నయన్ విగ్నేష్ డివోర్స్ రూమర్లకు చెక్ పెట్టాడు విగ్నేష్. ప్రతి భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఈ కాలంలో చాలా మంది సెలబ్రిటీస్ అందరూ డివోర్స్ రూటే ఎంచుకుంటున్నారు. ఆ మధ్య నయనతార చేసిన పోస్ట్ చాలా వైరల్ అయ్యింది. తెలివి తక్కువ భర్తని పెళ్లి చేసుకున్నప్పుడు నీ మ్యారేజ్ ఒక మిస్టేక్ అని అనిపిస్తుంది. నీ భర్త చేసే పనులకి నువ్వు బాధ్యత వహించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఎందుకంటే అబ్బాయిలంత మెచ్యూర్ కాదు. నన్ను ఒంటరిగా వదిలేయండి, నేను ఆల్రెడీ చాలా ఫేస్ చేశాను మీ వల్ల అంటూ షేర్ చేసింది. ఆ పోస్ట్ మళ్ళీ విత్ ఇన్ 1 అవర్లోనే డిలీట్ చేసింది. కట్ చేస్తే నయనతార తన భర్త పిల్లలతో కలిసి పళని స్వామి ఆలయంలో కనిపించింది. ఫ్యామిలీ అంతా కలిసి సాష్టాంగ నమస్కారాలు కూడా చేశారు. అయితే వీరిద్దరూ క్లోజ్ గా కనిపించారు. ఈ రోజు విగ్నేష్ శివన్ కూడా ఒక పోస్ట్ చేశారు. మేనిఫెస్టేషన్ అనేది నిజం. నీ జీవితంలో పాజిటివ్ మాటలు మాట్లాడడం మొదలుపెట్టు. ఎలా ఆలోచిస్తావో అలాగే మాట్లాడే విధానాన్ని కూడా మార్చు. ఆలోచన మారితే మాటలు కూడా మారుతాయి. మాటలు మారితే జీవితం కూడా మారుతుంది. సింపుల్ గా చెప్పాలంటే ఎలా ఆలోచిస్తామో ఎలా మాట్లాడతామో అంతే మన జీవితం కూడా అలా తయారవుతుంది. అందుకే పాజిటివ్గా ఆలోచించు, పాజిటివ్గా మాట్లాడు అని నయనతారకి చిన్న కౌంటర్ ఇచ్చారని అర్థమవుతుంది. అయితే వీరిద్దరి మధ్య ఏవో చిన్న గొడవలు జరిగాయని అర్థమవుతుంది. కానీ వీరిద్దరు మళ్ళీ కలిసిపోయారని కూడా తెలుస్తోంది. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.